హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వెజ్ బిర్యానీ చేయటానికి ప్రిపేర్ చేస్తున్నాను. అది మనం కొబ్బరి పాలతో వెజ్ బిర్యానీ అనమాట. కొబ్బరి తీసుకుని మిక్సీ పట్టి కొబ్బరి పాలు తీసుకున్నాను. అలాగే అల్లం వెల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా, టమాటా ముక్కలు, పచ్చిమిర్చి, క్యారెట్, బీట్రూట్ కోసి రెడీ చేసుకున్నాను. కుక్కర్ పొయ్యి మీద పెట్టి వెన్నపోసేసి, వెన్నపూస కాగిన తర్వాత మనం వెన్నపూస వేసుకోవచ్చు, నెయ్యి వేసుకోవచ్చు, అలాగే వేరుశనగ నూనె అయినా వేసుకోవచ్చు. నేను ఈరోజు వెన్నపూసతో చేస్తున్నాను. బిర్యానీకి సరిపడగా బిర్యానీ పువ్వు, అలాగే దాల్చిన చెక్క, యాలుక్కాయలు, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాలు, జాజి పువ్వు, జాపత్రి జాపత్రి వేసుకున్నాము. దోరగా వేగిన తర్వాత జీడిపప్పు వేసాము. జీడిపప్పు కూడా దోరగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసి వేపుతున్నాము. కొంచెం వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు క్యారెట్ ముక్కలు వేసి కలిపి టమాటా ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు. బిర్యానీ మనం కోడిగుడ్డు కూరతోటి, చికెన్ కర్రీ, మటన్ కర్రీ, అలాగే పెరుగు చట్నీ, ఇంకా పన్నీర్ కూర వేసుకుని తినొచ్చు. మగ్గిపోతున్నాయండి ముక్క ముక్కలు అన్నీ మగ్గినాయి.
కొబ్బరి పాలు పోస్తున్నానండి. ఒక గ్లాసు బియ్యానికి మనం రెండు గ్లాసులు వాటర్ పోసుకోవాలి. ఒక గ్లాసు కొబ్బరి పాలు పోసాను. ఒక గ్లాసు వాటర్ పోసుకుంటే టేస్ట్ సరిపడా సాల్ట్ చూసుకుని పాలు మరిగిన తర్వాత, వాటర్ మరిగిన తర్వాత మనం రైస్ కడిగి ఉంచుకున్నాం కదా, ఆ రైస్ని వేసుకుని నీళ్ళు వాడు వాడేలాగా నీళ్ళు తీసేసుకుని వేసుకుని గరిటతో ఒకసారి కలబెట్టి కుక్కర్ మీద మనము మూత పెట్టుకుని మూతగా విజిల్ పెట్టకుండా ఉంటే అన్నం బిర్యానీ పొడి పొడిలాడుతూ ఉంటుంది. అదే కనుక విజిల్ పెడితే మెత్తగా అయిపోయే అవకాశం ఉంటుంది రైస్కి. అంటే బాస్మతి రైస్తో చేసాం కదా, అది చక్కగా బాగుంటుంది అన్నమాట విజిల్ పెట్టకుండా చేస్తే కనుక మనం. అందుకే నేను విజిల్ పెట్టలేదు కుక్కర్ మీద మూతకి. బిర్యానీ అయిపోయింది. గార్నిష్ కోసం కొత్తిమీర చల్లుకుని దింపేద్దాం. Like, comment, subscribe.